డెంగ్యూ జ్వరాల పట్ల ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కానీ అప్రమత్తంగా ఉండాలని, జ్వరాలను అశ్రద్ధ చేయరాదని, వైద్యులచే పరీక్షించుకోవాలని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. స్థానిక ఏలూరు మాకంటి వారి వీధిలో డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రజలకు డెంగ్యూ జ్వరాల పట్ల అవగాహన కల్పిస్తూ డెంగ్యూ దోమ, ఆడ ఈడిస్ దోమ మన గృహాలు, గృహ బయట ఉండే మంచినీటి నిలువ ప్రాంతాలైన తొట్టెలు, మూతలు లేని బావులు, డ్రమ్ములు, రుబ్బురోళ్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజ్లు, అలాగే వర్షాకాలంలో వర్షం నీరు ఎక్కడ పడితే అక్కడ నిలువ ఉంటుంది కాబట్టి వర్షం నిల్వ ప్రాంతాల్లో డెంగ్యూ దోమ ఆవాసాలు ఏర్పరచుకుంటాయి. కాబట్టి ప్రజలు వారానికి ఒకసారి నీటి నిల్వ ప్రాంతాలైనటువంటి తొట్టెలు కడుక్కుని మూతలు పెట్టుకోవాలని, వర్షపు నీటి నిల్వ ప్రాంతాల్లో వాడేసిన ఇంజిన్ ఆయిల్ లేక మట్టితో పూడ్చుకోవాలని, ఫ్రిడ్జ్ వెనక బాక్సులో స్పాంజ్ గాని క్లాత్ గాని ఉంచి వారానికోసారి రెండు సార్లు పిండుకోవాలని, డెంగ్యూ దోమ పగటిపూట కుడుతుంది కాబట్టి ఇల్లు ఊడ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఆశా ఆరోగ్య కార్యకర్తలతో మూడు టీములుగా ఏర్పడి ఇంటింటికి వెళ్లి డెంగ్యూ దోమలపై ప్రజలకు అవగాహన కల్పించారు. దోమ లార్వాలను అరికట్టినట్లయితే చాలా వరకు డెంగ్యూ జ్వరాలు తగ్గుతాయి కాబట్టి సిబ్బంది తప్పనిసరిగా ప్రజలకు దోమ లార్వాలను ఉదాహరణగా చూపించి అవగాహన కల్పించాలని సూచించారు.
వస్తున్నాయి. దోమ కుట్టడం వల్ల ఏంటంటే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా అలాంటి వ్యాధులు వస్తున్నాయి. అవి ఏంటంటే మనం అవి సాధారణ జ్వరాలే, అశ్రద్ధ చేస్తే ప్రమాదకరం. ముఖ్యంగా అంటే మన ఏరియాలో మలేరియా లేదు, కానీ మన ఏరియాలో డెంగ్యూ జ్వరాలు అక్కడక్కడ అడపదడప ఉంటున్నాయి. అందువల్ల మేము ఏంటంటే ఈ డెంగ్యూ దోమలు మీరు అనుకున్నట్టు ఈ మురికి డ్రైన్లో పెరగవాయి, మన ఇంట్లో నీళ్ళలో పెరుగుతాయి. అందువల్ల మీ ఇంటి ఇంటికి వచ్చి మా సిబ్బంది అందరూ ఏంటంటే ఆ తొట్లు ఎతకడం, ఆ డ్రమ్స్ ఎతకడం అవన్నీ చూస్తున్నాం. ఎందుకంటే అంటే ఆ డెంగ్యూ దోమ మంచినీటి నిల్వ ప్రాంతాలు పెరుగుతాయి. ఇంకా చూసా ఉన్నాం, నాలుగు డ్రమ్స్లు ఉన్నాయి, దాంట్లో దోమ పిల్లలు ఉన్నాయి. అక్కడ పూలకుండి ఉంది, దాంట్లో దోమ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ రుబ్బురోలు ఉంది, ఇక్కడ రుబ్బురోలు ఉంది చూసాం, అక్కడ దోమ పిల్లలు ఉన్నాయి. ఎందువల్లంటే ఆ రోడ్డు పక్కన ఉన్నాయి, మీ పట్టి పట్టించుకోరు. కానీ ఆ దోమ అనేది ఏంటంటే అది ఎక్కడ ఉండదుగా, అక్కడే పెరుగుతుంది, మన ఇంట్లో మన ఇంట్లో దాక్కుంటుంది, మనల్ని కొడుతుంది.
ఫోటో కూడా తీయమ్మా, ఫోటో ఆఫ్ చేసి
అర్థమైందమ్మా? అందువల్ల మీరు ఏంటంటే వారానికి ఒకసారి మీ తొట్టు క్లీన్ చేసుకోవడం, ఎక్కడైతే కొబ్బరి కొబ్బరి బండలు చూసుకోవడం, నీటి నిల్వ ప్రాంతాలు చూసుకోవడం, వారానికి ఒకసారి ఆ తొట్టు క్లీన్ చేసి మూతలు పెట్టుకోవడం, ఆ ఫ్రిడ్జ్ మనకు బాక్స్ ఉంటుంది అది క్లీన్ చేసుకోవడం, రుబ్బురోలు ఉంటే రుబ్బురోలు పచ్చడి రుబ్బుకున్నాక బోర్లించుకోవడం, అవన్నీ చేయాలమ్మా.
మళ్ళీ తీ, వీడియో తీ.
అందువల్ల ఎందువల్ల అంటే మన ఏలూరు పరిసర ప్రాంతాల్లో మరి వర్షాలు ఇంకా పెరిగిన కొలది ఇంకా దోమలు ఎక్కువ అవుతాయి, దోమ కొట్ట ఎక్కువ ఉంటుంది. కాబట్టి దోమ కొట్టకుండా చూసుకోవాలి. డెంగ్యూ దోమ ఉదయం పూట కొడుతుంది, అలాగే ఉదయం రాత్రి పుట్టదమ్మా. డెంగ్యూ దోమ ఉదయం కొడుతుంది, మలేరియా దోమ రాత్రి కొడుతుంది.
తీసాను.
ఆ టెస్ట్లు అరవై మూడు రకాల పరీక్షలు ఉన్నాయమ్మా. మీకు ఏ కావాలో అన్ని పరీక్షలు ఉన్నాయి.
సరిపడా ఇచ్చేస్తారు అక్కడికి వెళ్తే.
వెళ్ళి ఉపయోగించుకోండి తల్లి. రెండు వేలు మూడు రూపాయలు టెస్టులు ఉచితంగా మేము చేస్తున్నాం. ప్రైవేట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళమాకండి, మరి తప్పనిసరిగా వెళ్ళండి అమ్మా, మా సలహా అది. వీళ్ళందరూ ప్రభుత్వ సేవలు ఉపయోగించుకోండి.
మీరు వాడే మందులు పట్టుకుని వెళ్ళండి అమ్మ, పట్టుకుని వెళ్తే దానికి తగ్గ ఇస్తారు.
సురక్ష రోజు నాడు ఇంటింటికి తిరిగి చేసామండి సురక్ష టైంలో.
మా స్లోగన్ చదవండి, స్ట్రైట్ పట్టండి. దోమల నిర్మూలన, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, దోమల నిర్మూలన, డెంగ్యూ నిర్మూలన, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత. మా పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. ఎందువల్ల వ్యక్తిగత